హాయ్ నమస్తే అండ్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ ఈ రోజు వీడియోలో మనం కొన్ని పెద్ద ఇంగ్లీష్ వాక్యాలు అనేవి చూద్దాము ఓకే పెద్ద ఇంగ్లీష్ వాక్యాలని తేలికగా ఎలా మాట్లాడాలి ఎలా ప్రొనౌన్స్ చేయాలి అనేది ఈ వీడియోలో అయితే మనం నేర్చుకుందాం మీరు మన ఛానల్లో మెంబర్గా కావాలి అనుకుంటే కంపల్సరీగా జాయిన్ బటన్ అనేది ప్రెస్ చేసి జాయిన్ అవ్వండి ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము అందరికీ నమస్కారం నేను మీ గౌతమి నేను నీకు కాల్ చేయబోతున్నాను కానీ అప్పుడు అకస్మాత్తుగా ఒక అత్యవసర పనిలో బిజీ అయిపోయాను నేను నీకు కాల్ చేయబోతున్నాను ఐ వాస్ అబౌట్ టు కాల్ యూ ఐ వాజ్ అబౌట్ టు కాల్ యూ కానీ బట్ అప్పుడు అకస్మాత్తుగా ఒక అత్యవసర పనిలో బిజీ అయిపోయాను దెన్ ఐ గాట్ బిజీ విత్ సమ్ అదర్ అర్జెంట్ వర్క్ ఓకే ఐ వాజ్ టు కాల్ యూ బట్ దెన్ ఐ గాట్ బిజీ విత్ సమ్ అర్జెంట్ వర్క్ నెక్స్ట్ సెంటెన్స్ నీకు ఏదైనా అర్థం కాకపోతే నాకు మళ్ళీ అడగడానికి ఎప్పుడు సంకోచించకు ఇఫ్ యూ డోంట్ అండర్స్టాండ్ ఎనీథింగ్ డోంట్ హెజిటేట్ టు ఆస్క్ మీ అగైన్ హెజిటేట్ అంటే సంకోచించడం అన్నమాట ఇఫ్ యు డోంట్ అండర్స్టాండ్ ఎనీథింగ్ డోంట్ హెసిటేట్ టు ఆస్క్ మీ అగైన్ దయచేసి నాకు రేపు గుర్తు చెయ్యు ఎందుకంటే నేను మళ్ళీ మర్చిపోవచ్చు ప్లీజ్ రిమైండ్ మీ టు మారో బికాస్ ఐ మైట్ ఫర్గట్ ఇట్ అగైన్ ప్లీజ్ రిమైండ్ మీ టు మారో బికాస్ ఐ మైట్ ఫర్గట్ ఇట్ అగైన్ నీవు ఆ పరిస్థితిని ఎంతో ఓర్పుతో అలా హ్యాండిల్ చేసిన విధానాన్ని నేను నిజంగా మెచ్చుకుంటున్నాను ఐ రియల్లీ అప్రిషియేట్ ద వే యూ హ్యాండిల్డ్ ద సిచ్యువేషన్ సో పేషెంట్లీ ఐ రియల్లీ అప్రిషియేట్ ద వే యూ హ్యాండిల్డ్ ద సిచ్యువేషన్ సో పేషెంట్లీ మనం రేపు ఉదయం తొందరగా బయలుదేరాలి కాబట్టి దయచేసి రాత్రి అన్నీ ప్యాక్ చెయ్యి వీ హ్యావ్ టు లీవ్ ఎర్లీ ఇన్ ద మార్నింగ్ సో ప్లీజ్ ప్యాక్ ఎవ్రీథింగ్ టు నైట్ వీ హ్ టు లీవ్ ఎర్లీ ఇన్ ద మార్నింగ్ సో ప్లీజ్ ప్యాక్ ఎవ్రీథింగ్ టు నైట్ ఇతరులు ఏమి చెబుతున్నారో దాని గురించి చింతించకు నువ్వు సరైనదని భావించిన దాన్ని చెయ్యు డోంట్ వరీ అబౌట్ వాట్ అదే జస్ట్ డూ వాట్ యు థింక్ ఈజ్ రైట్ డోంట్ వరీ అబౌట్ వాట్ అదర్స్ సే జస్ట్ డూ వాట్ యూ థింక్ ఇస్ రైట్ ఆ పని చేయవద్దని నేను ఎన్నోసార్లు నీకు చెప్పాను అయినా నువ్వు వినలేదు ఐ హ్యావ్ టోల్డ్ యూ సో మెనీ టైమ్స్ నాట్ టు డూ దట్ బట్ యు నెవర్ లిజన్ ఐ హ్యావ్ టోల్డ్ యూ సో మెనీ టైమ్స్ నాట్ టు డూ దట్ బట్ యు నెవర్ లిజన్ నీవు ఈరోజు వస్తావని నేను ఊహించలేదు కానీ నిన్ను చూడడం చాలా సంతోషంగా ఉంది ఐ డింట్ ఎక్స్పెక్ట్ యూ టు కమ్ టుడే బట్ ఐఎమ్ రియల్లీ హ్యాపీ టు సీ యూ ఐ డింట్ ఎక్స్పెక్ట్ యూ టు కమ్ టుడే బట్ ఐఎమ్ రియల్లీ హ్యాపీ టు సీ యూ తగినంత నీరు త్రాగడం చాలా ముఖ్యం వేసవిలో ఇంకా ఎక్కువ అవసరం ఇట్స్ వెరీ ఇంపార్టెంట్ టు డ్రింక్ ఇన్ అ ఫోటో ఎస్పెషలీ ఇన్ సమ్మ ఇట్స్ వెరీ ఇంపార్టెంట్ టు డ్రింక్ ఇన్ అఫ్ వాటర్ ఎస్పెషలీ ఇన్ సమ్మ ఇలాంటి ప్రవర్తనను నేను ఇక మళ్ళీ సహించను ఇది నీకు చివరి హెచ్చరిక ఐ విల్ నాట్ టాలరేట్ సచ్ బిహేవియర్ ఎగైన్ దిస్ ఈజ్ యువర్ ఫైనల్ వార్నింగ్ ఐ విల్ నాట్ టాలరేట్ సచ్ బిహేవియర్ అగైన్ దిస్ ఈజ్ యువర్ ఫైనల్ వార్నింగ్ నేను అలసిపోయినా కూడా నిద్రకు ముందు నా పని అంతా పూర్తి చేశాను ఈవెన్ దో ఐ వాజ్ టైర్డ్ ఐ ఫినిష్డ్ ఆల్ మై వర్క్ బిఫోర్ గోయింగ్ టు బెడ్ ఈవెన్ దో ఐ వాస్ టైర్డ్ ఐ ఫినిష్డ్ ఆల్ మై వర్క్ బిఫోర్ గోయింగ్ టు బెడ్ నీకు ఏదైనా సహాయం అవసరమైతే నాకు చెప్పు సహాయం చేయడం నాకు ఆనందంగా ఉంటుంది లెట్ మీ నో ఇఫ్ యూ నీడ్ ఎనీ హెల్ప్ ఐ విల్ బి మోర్ హ్యాపీ టు ఎసిస్ట్ లెట్ మీ నో ఇఫ్ యు నీడ్ ఎనీ హెల్ప్ ఐ విల్ బి మోర్ హ్యాపీ టు ఎజిస్ట్ సహాయం అందించడాన్ని ఎజిస్ట్ అని కూడా మనం అంటాము ఇది కష్టం అని నాకు తెలుసు కానీ నువ్వు నీవు చేయగలిగినంతగా ప్రయత్నించాలి మరియు ఎప్పుడూ వదలకూడదు ఐ నో ఇట్స్ డిఫికల్ట్ బట్ యు హ్యావ్ టు ట్రై యువర్ బెస్ట్ అండ్ నెవర్ గివ్ అప్ ఐ నో ఇట్స్ డిఫికల్ట్ బట్ యూ హ్యావ్ టు ట్రై యర్ బెస్ట్ అండ్ నెవర్ గివ్ అప్ ఇతరులు చదువుకుంటున్నప్పుడు లేదా నిద్రపోతున్నప్పుడు దయచేసి శబ్దం చేయకండి ప్లీజ్ డోంట్ మేక్ నాయిస్ వైల్ అదర్స్ ఆర్ స్టడియింగ్ ఆర్ స్లీపింగ్ ప్లీజ్ డోంట్ మేక్ నాయిస్ వైల్ అదర్స్ ఆర్ స్టడియింగ్ ఆర్ స్లీపింగ్ నేను నిన్న చాలాసేపు ఎదురు కానీ నీవు చెప్పటానికి కూడా కొంచెం సమయం కేటాయించలేదు ఐ వాజ్ వెయిటింగ్ ఫర్ యూ ఎస్టర్డే ఫర్ ఎ లాంగ్ టైమ్ బట్ యుడిట్ ఈవెన్ ఇన్ఫామ్ మీ ఐ వాజ్ వెయిటింగ్ ఫర్ యూ ఎస్టర్డే ఫర్ ఎ లాంగ్ టైమ్ బట్ యుడిట్ ఈవెన్ ఇన్ఫార్మ్ మీ కోపంలో ఉన్నప్పుడు నిర్ణయాలు తీసుకోకూడదు అది తప్పులకు దారి తీయవచ్చు డోంట్ మేక్ డెసిషన్స్ వెన్ ఆర్ యాంగ్రీ ఇట్ మైట్ లీడ్ టు మిస్టేక్స్ డోంట్ మేక్ డెసిషన్స్ వెన్ యు ఆర్ యాంగ్రీ ఇట్ మైట్ లీడ్ టు మిస్టేక్స్ రోడ్డులో ట్రాఫిక్ ఎక్కువగా ఉంది కాబట్టి నేను ఈరోజు ఆలస్యంగా వస్తాను ఐ విల్ బి లేట్ టుడే బికాస్ దర్స్ అలాట్ ఆఫ్ ట్రాఫిక్ ఆన్ ద వే ఐ విల్ బి లేట్ టుడే బికాస్ దర్స్ అలాట్ ఆఫ్ ట్రాఫిక్ ఆన్ ద వే నీవు బాధ్యతగా ఉండటం నేర్చుకోవాలి మరియు నీ వస్తువులను జాగ్రత్తగా చూసుకోవాలి యూ షుడ్ లెర్న్ టు బి రెస్పాన్సిబుల్ అండ్ టేక్ కేర్ ఆఫ్ యువర్ థింగ్స్ యూ షుడ్ లెర్న్ టు బి రెస్పాన్సిబుల్ అండ్ టేక్ కేర్ ఆఫ్ యువర్ థింగ్స్ ఫోన్లో సమయం వృధా చేయడం బదులు ఏదైనా ఉపయోగకరమైన పని చేయడానికి ప్రయత్నించు ఇన్స్టెడ్ ఆఫ్ వేస్టింగ్ టైమ్ ఆన్ యువర్ ఫోన్ ట్రై టు డూ సంథింగ్ యూస్ఫుల్ ఇన్స్టెడ్ ఆఫ్ వేస్టింగ్ టైమ్ ఆన్ యువర్ ఫోన్ ట్రై టు డూ సంథింగ్ యూస్ఫుల్ నీకు అలసటగా ఉందని నాకు తెలుసు కానీ ఇంకొంచెం కష్టపడితే మంచి ఫలితాలు వస్తాయి ఐ నో ఆర్ టైర్డ్ బట్ జస్ట్ లిటిల్ మోర్ ఎఫర్ట్ విల్ బ్రింగ్ గుడ్ రిజల్ట్స్ ఐ నో ఆర్ టైర్డ్ బట్ జస్ట్ లిటిల్ మోర్ ఎఫర్ట్ విల్ బ్రింగ్ గుడ్ రిజల్ట్స్ నేను నీకు చాలాసార్లు కాల్ చేయడానికి ప్రయత్నించాను కానీ నీ ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది ఐ ట్రైడ్ కాలింగ్ యుర్ సెవెరల్ టైమ్స్ బట్ యువర్ ఫోన్ వాజ్ స్విచ్డ్ ఆఫ్ ఐ ట్రైడ్ కాలింగ్ యూ సెవెరల్ టైమ్స్ బట్ యువర్ ఫోన్ వాజ్ స్విచ్డ్ ఆఫ్ నీవు నిరంతరంగా అభ్యాసం చేస్తే తప్పకుండా నువ్వు మెరుగుపడతావు ఇఫ్ యూ కీప్ ప్రాక్టీసింగ్ రెగ్యులర్లీ యూ విల్ డెఫినెట్లీ ఇంప్రూవ్ ఇఫ్ యూ కీప్ ప్రాక్టీసింగ్ రెగ్యులర్లీ యూ విల్ డెఫినెట్లీ ఇంప్రూవ్ దయచేసి రేపు మీ పుస్తకాలను మీతో పాటు తీసుకురావడం మర్చిపోవద్దు ప్లీజ్ డోంట్ ఫర్గెట్ టు బ్రింగ్ యువర్ బుక్స్ విత్ యూ టుమారో ప్లీజ్ డోంట్ ఫర్గెట్ టు బ్రింగ్ యువర్ బుక్స్ విత్ యూ టుమారో నీవు ఎవరినీ బాధ పెట్టాలనుకోలేదని నాకు తెలుసు కానీ నీ మాటలతో జాగ్రత్తగా ఉండాలి ఐ నో యు డింట్ మీన్ టు హర్ట్ ఎనీ వన్ బట్ బీ కేర్ఫుల్ విత్ యోర్ వర్డ్స్ ఐ నో యూ డి మీన్ టు హర్ట్ ఎనీ వన్ బట్ బీ కేర్ఫుల్ విత్ యూర్ వర్డ్స్ అన్ని విషయాలను చివరి నిమిషానికి వదలవద్దు ముందుగానే ప్లాన్ చేయడానికి ప్రయత్నించు డోంట్ కీప్ ఎవ్రీథింగ్ ఫర్ ద లాస్ట్ మినిట్ ట్రై టు ప్లాన్ ఎ డోంట్ కీప్ ఎవ్రీథింగ్ ఫర్ ద లాస్ట్ మినిట్ ట్రై టు ప్లాన్ అ మీరు గనక మన ఛానల్ని ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయాలి డైరెక్ట్గా అనుకుంటే కిందన సూపర్ థ్యాంక్స్ అనే ఆప్షన్ ఉంటుంది దాన్ని క్లిక్ చేసి అమౌంట్ నైతే డైరెక్ట్గా మీరు నాకైతే పంపించవచ్చు